Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. మరి ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? బావ కోసం నేను ఎన్ని జన్మలైనా ఎదురు చూస్తాను అంటుంది పావని. నీకే కాదు, నాకు ఉదయ్ కావాలి, ఉదయ్ నాకు బావే అంటుంది సుజాత. నీకు ఉదయ్ మీద ఉన్నది పంతం మాత్రమే, నాది నిజమైన ప్రేమ అంటుంది పావని. బావ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు తనతో నా మనసులోని మాట చెప్పాలి అని ఎదురు చూస్తున్నాను అంటుంది పావని. బావను నా చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. నువ్వు బావకు బాగా పేరు వచ్చిందని, బావకు బోలెడంత డబ్బు ఉందని బావను ప్రేమించాను అని అంటున్నావు. ఇది ప్రేమ కాదు అంటుంది పావని. నీకు అదంతా అనవసరం. బావ నావాడు, బావ రానియ్యు, బావను నేనే దక్కించుకుంటా, బావను ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు అంటుంది సుజాత. బావను నువ్వు దక్కించుకోలేవు, బావ నాకు సొంతం అంటుంది పావని. ఉదయ్కు ఇద్దరు అత్తలు, పెద్దత్త కూతురు సుజాత, చిన్నత్త కూతురు పావని. ఇద్దరు అత్తలు ఒకే ఇంట్లో ఉంటారు. ఎప్పుడు అక్కా చెల్లెళ్ళులా కలిసి ఉంటారు. కానీ పావని సుజాత అక్కా చెల్లెళ్ళులా కలిసి ఉండరు. ఎప్పుడూ తగువు ఆడుకుంటూ ఉంటారు. తర్వాత పావని ఉదయ్కు welcome చెప్పాలి అని ఇంటి ముందు ఎదురు చూస్తుంది. సుజాత వాళ్ళ నాన్నతో కలిసి ఉదయ్ను ఇంటికి తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కు వెళ్తుంది. తర్వాత సుజాత ఉదయ్ చేయి పట్టుకొని ఇంట్లోకి వెళ్తుంది. సుజాత ఉదయ్ చేయి పట్టుకొని రావడం చూస్తుంది పావని. పావని బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఉదయ్ ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. తర్వాత సుజాత ఉదయ్ను భోజనానికి పిలుస్తుంది. భోజనం చాలా బాగుంది అని లొట్టలేసుకుంటూ తింటాడు. వంట నేనే చేశాను బావా అని చెప్తుంది సుజాత. కానీ వంట అంతా చేసింది పావని. తర్వాత ఉదయ్ను సుజాత అమెరికా నుంచి నా కోసం ఏం తెచ్చా అని అడుగుతుంది. నేనేం తేలేదు అంటాడు సరదాకి ఉదయ్. బావా నేను అడిగాను, నాకు గిఫ్ట్ కావాలి అంటుంది సుజాత. నాకు తెలుసు నీ గురించి, గిఫ్ట్ అడుగుతావని ముందే తెలిసి నీకు వాచ్ తెచ్చాను అంటాడు ఉదయ్. తర్వాత ఉదయ్ పావనిని అడుగుతాడు. పావని ఏది కనిపించడం లేదు, ఎప్పుడు హే బావా అంటూ పలకరించేది అంటాడు ఉదయ్. ఎక్కడో ఎక్కడో ఉంటుంది, దాని గురించి ఎందుకు ఇప్పుడు అంటుంది సుజాత. తర్వాత ఉదయ్ పావనికి గిఫ్ట్ తెచ్చాను ఇవ్వడానికి అంటాడు. సుజాత తిప్పుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఉదయ్ గిఫ్ట్ పట్టుకొని పావని గదిలోకి వెళ్తాడు. పావని గదిలో ఉంటుంది. పావని నీకు చీర తెచ్చాను, కట్టుకొని చూపించవా అంటాడు ఉదయ్. పావని ఏడ్చేస్తుంది. సుజాతతో చట్టాపట్టాలు వేసుకొని వచ్చావు అంటుంది పావని. ఏమైంది మీ ఇద్దరికి, ఒకరంటే ఒకరికి పడట్లేదా మాట్లాడుతున్నారు అంటాడు ఉదయ్. సరే ఇదంతా వదిలేయ్, వెళ్ళి చీర కట్టుకొని రా, చూడాలని ఉంది అంటాడు ఉదయ్. సరే అని పావని చీర కట్టుకొని ఉదయ్ ముందుకు వెళ్తుంది. పావని కుందన బొమ్మలా ఉంటుంది. ఉదయ్ పావని చేపట్టుకొని I love you చెప్తాడు. బావా, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? నేను నమ్మలేకపోతున్నాను అంటుంది పావని. ఇంతకుముందు అమెరికా నుంచి వచ్చాక చెప్దామనుకున్నాను, కానీ నువ్వు అప్పుడు హాస్టల్కి వెళ్ళిపోయావు అన్నారు చదువుకోవాలని, కానీ సిటీకి వెళ్ళావు అన్నారు మామయ్య. అప్పుడు చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను అంటాడు ఉదయ్. పావని సంతోషపడుతూ I love you బావా అంటుంది. పావనికి I love you చెప్పడం చూస్తుంది సుజాత. సుజాతకి కోపం వస్తుంది. తర్వాత సుజాత తన గదిలోకి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకున్నట్లు నటిస్తుంది. సుజాత వాళ్ళ అమ్మా నాన్న సుజాతను పిలుస్తారు. సుజాత పలకదు. ఎంత పిలిచినా. తర్వాత ఉదయ్ పావని గదిలో నుంచి బయటికి వెళ్తారు. ఏమైంది, ఎందుకు అరుస్తున్నారు అని అడుగుతాడు. సుజాత ఎంత పిలిచినా పలకట్లేదు, కొంచెం చూడండి అంటారు సుజాత వాళ్ళ అమ్మా నాన్న. ఉదయ్ తలుపులు పగలగొడతాడు. సుజాత ఉరివేసుకొని ఉంటుంది. సుజాతకు ఏమీ కాదు. ఉదయ్ సుజాతను కాపాడతాడు. ఎందుకు ఇలా చేశావని ఉదయ్ సుజాత వాళ్ళ అమ్మా నాన్న అడుగుతారు. నేను ఒకరిని ప్రేమిస్తున్నాను, అతను నాకు దక్కడు అని తెలిసి చావే దిక్కు అనుకుంటున్నాను అంటుంది సుజాత. ఇది ఎవరిని లవ్ చేసింది? ఇది తనని తప్ప ఇంకెవరిని ప్రేమించదు, అలాంటిది ఇంకొకరిని ప్రేమించిందా అనుకుంటుంది పావని. ఎవరు చెప్పు, అతన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తామంటారు సుజాత వాళ్ళ అమ్మా నాన్న. సుజాత బావా అని ఉదయ్ వైపు ఏడ్చుకుంటూ చేయి చూపిస్తుంది. ఉదయ్ పావని షాక్ అయిపోతారు. తర్వాత సుజాత వాళ్ళ అమ్మా నాన్న ఉదయ్ను సుజాతను పెళ్లి చేసుకోమని బతిమలాడతారు. సుజాత ముసలి కన్నీరు కార్చుతుంది. బావా నన్ను పెళ్లి చేసుకోను అంటే చచ్చిపోతాను అంటుంది. ఉదయ్ సుజాతను కాపాడదామని సుజాత పెళ్లి చేసుకుంటాను అని సుజాత వాళ్ళ అమ్మా నాన్నకు మాట ఇస్తాడు. సుజాత తన పంతం నెగ్గించుకున్నందుకు సంతోషపడుతుంది. తర్వాత సుజాత పావని కన్ను కొడుతుంది. పావనికి అర్థమవుతుంది సుజాత నాటకం ఆడుతుందని. తర్వాత పావని ఉదయ్ను పిలుస్తుంది. ఉదయ్ పావని దగ్గరకు వెళ్తాడు. సుజాత నాటకం ఆడుతుంది. అది అసలు ఆత్మహత్య చేసుకోలేదు, నిన్ను దక్కించుకోవాలని పంతంతో చేసింది ఇదంతా అంటుంది పావని. అక్కడ నిజంగా నా కోసం సుజాత ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తే నువ్వు సుజాత మీద లేనిపోనివన్నీ చెప్తున్నావు అని తిడతాడు ఉదయ్ పావనిని. తర్వాత నీలాంటి అమ్మాయిని ప్రేమించినందుకు నాకు సిగ్గుగా ఉందని అంటాడు ఉదయ్. పావని బాధపడుతుంది. పెళ్లి పనులు ముమ్మరంగా జరుగుతాయి. చుట్టాలందరూ వచ్చేస్తారు. అమెరికా నుంచి ఉదయ్ ఫ్రెండ్స్ కూడా వస్తారు.
పెళ్లికి ముందు రిసెప్షన్ పెడతారు. ఒక్కొక్కరు వచ్చి ఉదయ్ సుజాతతో ఫోటోలు తీసుకుంటారు. తర్వాత సుజాతకు ఉదయ్కు తన ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాడు. ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడతాడు ఉదయ్. అప్పుడే అఖిల్ అనే అబ్బాయి వస్తాడు. అఖిల్ కూడా Uday friend. Akhil office assistant manager. Uday కంటే ఎక్కువగా సంపాదిస్తాడు అని అఖిల్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు. సుజాత ఆ మాటలు వింటుంది. అఖిల్ని పెళ్లి చేసుకోవాలి, ఉదయ్ భావన చేసుకుంటే ఏమొస్తుంది అని అనుకుంటుంది. తర్వాత పెళ్లి పీటల మీద నుంచి లేచి నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెబుతుంది సుజాత. ఉదయ్ షాక్ అయిపోతాడు. పెళ్లికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా సుజాతను చూసి షాక్ అయిపోతారు. తర్వాత సుజాత అఖిల్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది, లేకుంటే చచ్చిపోతాను అంటుంది. సుజాత వాళ్ళ అమ్మా నాన్న సుజాతను బాధేస్తారు. మా పరువు తీసావు కదే అంటారు. తర్వాత ఉదయ్కు సుజాత గురించి నిజం తెలుస్తుంది. తర్వాత అనవసరంగా పావనిని అపార్థం చేసుకున్నానుగా, పావని దగ్గరకు ఎలా వెళ్ళాలి? పావని కోసం ఇంటికి వెళ్తాడు. తర్వాత పావనిని బతిమలాడుతాడు, క్షమాపణ అడుగుతాడు. తర్వాత పావనిని ఉదయ్ను క్షమిస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఉదయ్ పావని పెళ్లి చేసుకుంటారు, సంతోషంగా ఉంటారు. సుజాత వాళ్ళ అమ్మా నాన్న ఒక గదిలో ఉంచి తనకు బుద్ధి జ్ఞానం వచ్చేంత వరకు ఉంచుతారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.